మా పిల్లలకైతే స్నాక్స్ కోసం ఒక రెసిపీ ట్రై చేశాను. నా కోసం ఏమో షాలో ఫ్రై చేసుకున్నాను. వాళ్ళ కోసం అయితే డీప్ ఫ్రై చేశాను. రెసిపీది ఏముందిలేండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ షార్ట్లో అయితే ఒక మంచి ముచ్చట చెప్తా వినండి. నిన్న ఆదివారం అయితే మా దగ్గర అంగడి. సో నేనైతే అంగడికి ఎప్పుడు వెళ్ళలేదు. నిన్ననైతే కూరగాయలు ఇంకా ఫ్రూట్స్ తెచ్చుకుందాం అనేసి అంగడికి అయితే వెళ్ళాను. ఫస్ట్ టైం అంగడికి వెళ్ళాను. సంచి పట్టుకొని అంగడి మొత్తం కూడా బిక్క మొఖం వేసుకొని ఒక రౌండ్ అయితే వేశాను. నాకు ఎక్కడ ఆగాలో, ఎక్కడ ఏమి కొనాలో ఏమీ అర్థం కాలేదు. మొత్తం తిరుగుతూనే ఉన్నాను. ఇంకా ఎవరైనా నన్ను చూసి అసలు ఈమె ఏం కొనకుండా తిరుగుతుంది అనేసి అనుకుంటారేమో అని, నాలాగా ఇంకెవరైనా సంచి పట్టుకొని ఖాళీగా తిరుగుతున్నారా అనేసి నేనైతే నాలాంటి వాళ్ళ కోసం వెతుక్కుంటూ చూస్తూ ఉన్నాను. అంతలోనే మాకు తెలిసిన వాళ్ళైతే కలిశారు. సో ఇంకా వాళ్ళతో వెళ్ళి కొన్ని కూరగాయలు, కొన్ని ఫ్రూట్స్ అయితే కొనుక్కొని ఇంటికైతే వచ్చాను. అసలే అంగడంటే చాలా ట్రాఫిక్ ఉంటది. ఆ ట్రాఫిక్లో అయితే బైక్ నెమ్మదిగా నడుపుకుంటూ వచ్చాను. ఫస్ట్ ఫస్ట్ అంగట్లో అడుగు పెట్టగానే నాకైతే ఏం కొనాలో ఏమీ అర్థం కాక ఏడుపొచ్చింది. కాసేపు అటు ఇటు తిరిగాక ఒక క్లారిటీ వచ్చింది. ఓ 2, 3 సార్లు పోతే నాకు కూడా అలవాటు అవుతుంది కావచ్చు అనేసి అనుకున్నాను. కానీ కూరగాయల రేట్లు అయితే మండిపోతున్నాయి. మీరు కూరగాయలు ఎలా కొంటారు అనేది టిప్స్ ఏమైనా తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కావాలంటే అయితే నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. చాలా టేస్టీగా వచ్చింది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.